శ్రీమహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శారదా శారదాంభోజవదనాం వదనాంభుజే సర్వదా సర్వదా అస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. లక్ష్మీనాథ సమారంభాం నాదయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం. అద్వైతామృషవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబా త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కస్తూరీ తిలకం లలాటపలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే వరమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయన్ కంఠే చ ముక్తావళీ. గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి. ప్రియ భగవద్బంధువులారా, ఇంతవరకు భగవద్గీత యందు 17వ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగాన్ని పూర్తి చేసినాము. మరల అష్టాదశోధ్యాయం మోక్ష సన్యాస యోగం ప్రారంభించుచున్నాము, గమనించగలరు. ఓం శ్రీ పరమాత్మనే నమః. సన్యాసస్య మహాబాహో తత్వమిచ్చామి వేదితుం త్యాగస్య చ వృషీకేశ పృథుక్కేశి నిషూదనః. అర్జునుడు పలికెను, ఓ మహాబాహు, అంతర్యామి వాసుదేవ, సన్యాస తత్వమును త్యాగతత్వమును వేరువేరుగా తెలుసుకొనగోరెదను. కామ్యానాం కర్మణాం న్యాసం సన్యాసం కవయో విదుః సర్వకర్మఫలత్యాగం ప్రాహుస్త్యాగం విచక్షణ. భగవానుడు పలికెను, కామ్యకర్మల త్యాగమునే సన్యాసమని కొందరు పండితులు తలంతురు. కానీ విచక్షణాశీలురైన మరికొందరు మాత్రము సర్వకర్మ ఫలములను త్యజించుటను త్యాగమని పేర్కొందురు. కొందరు విద్వాంసులు కర్మలన్నీయును దోషయుక్తములే గావున వాటిని త్యజింపవలెనని అందురు. కానీ యజ్ఞదాన తపశ్చాది కర్మలు త్యాజ్యములు కావని మరికొందరు అందురు. ఓ పురుషశ్రేష్ఠ అర్జున, సన్యాసము త్యాగము అను రెండు విషయములలో మొదట త్యాగమును గూర్చి నా నిశ్చయమును వినుము. త్యాగము సాత్వికము, రాజసము, తామసము అని మూడు విధములుగా చెప్పబడినది. యజ్ఞదాన తపశ్చాది కర్మలు త్యజింపదగవు. యజ్ఞదాన తపశ్చర్యాది కర్మలు త్యజింపదగవు. అవి అవశ్యము అనుష్ఠింపదగినవి. అవి అవశ్యము అనుష్ఠింపదగినవి. ఏమనగా యజ్ఞదాన తపస్సులు అను ఈ మూడు కర్మలే బుద్ధిమంతులైన వారిని పవిత్రమనర్చును. కావున ఓ పార్థ, ఈ యజ్ఞదాన తపోరూప కర్మలను మరియు కర్తవ్య కర్మలను అన్నిటినీ ఫలాసక్తులను త్యజించి అవశ్యమాచరింపవలెను అనునది ఉత్తమమైన నా నిశ్చితాభిప్రాయము. నిషిద్ధ కర్మల కామ్యకర్మల ఆచరణను త్యాగము చేయుట సముచితమే. కానీ శాస్త్రవిహిత కర్మాచరణమును త్యజించుట ఉచితము కాదు. కావున మోహవశమున దానిని త్యజించుట తామస త్యాగము అనబడును. కర్మలన్నీయును దుఃఖకారకములే అని భావించి శారీరక క్లేశమునకు భయపడి కర్తవ్య కర్మలను శారీరక క్లేశమునకు భయపడి కర్తవ్య కర్మలను త్యజించుటను రాజస త్యాగము అని అందురు. అట్టి త్యాగము వలన ఎట్టి ఫలము లభింపదు. ఓ అర్జున, శాస్త్రవిహిత కర్మలను కర్తవ్యములుగా భావించి వాటి యందలి ఫలాసక్తులను త్యజించి చేయుటయే సాత్విక త్యాగము అని భావింపబడును. అకుశల కర్మలను ద్వేషింపని వాడు, కుశల కర్మల యందు ఆసక్తి కలిగియుండని వాడు, శుద్ధతత్వగుణయుక్తుడు, సంశయరహితుడు, బుద్ధిమంతుడు అయిన వాడు నిజమైన త్యాగి. ప్రతి శరీరధారికిని కర్మలను సంపూర్ణముగా త్యజించుట అశక్యము. కావున కర్మలనుగాక కర్మ ఫలములను త్యజించిన వాడే నిజమైన త్యాగి అని గ్రహింపవలెను. కావున కర్మలను గాక కర్మ ఫలములను త్యజించిన వాడే నిజమైన త్యాగి అని గ్రహింపవలెను. కర్మఫల త్యాగము చేయని మనుష్యుల కర్మలకైతే మంచి చెడు మిశ్రమము అని మూడు విధములుగా ఫలములుండును. మరణానంతరము వారు వాటిని తప్పక అనుభవించయే తీరవలయును. కానీ కర్మఫల త్యాగమనర్చిన కర్మయోగులు తమ కర్మల ఫలములను ఏ కాలమునందైనను ఏ విధముగను అనుభవింపవలసిన పనియుండదు. ఓ మహాబాహు, సర్వకర్మల సిద్ధికి 5 హేతువులు గలవని కర్మలను అంతము చేయు ఉపాయములను తెలుపు సాంఖ్యశాస్త్రమునందు పేర్కొనుట జరిగినది. వాటిని నా నుండి నీవు స్పష్టముగా తెలుసుకొనుము. కర్మల సిద్ధి యందు అధిష్టానము కర్త, వివిధములైన కరణములు, సాధనములు, నానావిధి చేష్టలు, దైవము అను 5 హేతువులు. మానవుడు మనస్సు, వాక్కు, శరీరములతో ఆచరించు శాస్త్రానుకూలమైన లేక విపరీతమైన ఏ కర్మలైనను ఈ 5 హేతువులతో ఒప్పుచుండును. అట్లయినప్పటికీ సర్వకర్మలను 5 హేతువులే మూలమైనప్పటికీ విపరీత బుద్ధి కారణమున ఏ మనుష్యుడు కేవలము నిరంజనుడు శుద్ధ స్వరూపుడైన ఆత్మను సమస్త కర్మలను కర్తగా భావించునో అట్టి మలిన బుద్ధి గల అజ్ఞాని యథార్థమును గ్రహింపలేడు. అంతఃకరణమునందు కర్తృత్వభావము లేని వాని బుద్ధి, అంతఃకరణమునందు కర్తృత్వభావము లేని వాని బుద్ధి ప్రాపంచిక పదార్థముల ఎందును కర్మల ఎందును అంటుకొనదు. అట్టి పురుషుడు ఈ లోకమును అన్నిటినీ హతమార్చును. వాస్తవముగా చంపినవాడు కాడు. అతనిని ఎట్టి పాపములను అంటవు. జ్ఞాత, జ్ఞానము, జ్ఞేయము అనునవి మూడు విధములైన కర్మ ప్రేరణములు. కర్త, కరణము, క్రియ అని కర్మ సంగ్రహములు మూడు విధములు.
గుణముల సంఖ్యను వివరించు సాంఖ్యశాస్త్రమునందు గుణముల సంఖ్యను వివరించు సాంఖ్యశాస్త్రమునందు జ్ఞానము, కర్మ, కర్త అనునవి గుణభేదములతో మూడేసి విధములుగా పేర్కొనబడినవి. వాటిని గూర్చి విశదపరిచెదను వినుము. సర్వభూతేషు ఏనైకం భావమవ్యయమక్షితే భావమవ్యయమీక్షతే అవిభక్తం విభక్తేషు తదజ్ఞానం విద్ధి సాత్వికం. సర్వభూతేషు ఏనైకం భావమవ్యయమీక్షతే అవిభక్తం విభక్తేషు తదజ్ఞానం విద్ధి సాత్వికం. వేర్వేరుగా వినిపించు సమస్త ప్రాణులయందును శాశ్వతుడైన పరమాత్మయే విభాగ రహితుడుగా సమభావముతో స్థితుడై యున్నట్లు జ్ఞాని అయిన వాడు చూచును. అట్టి పురుషుని జ్ఞానమును సాత్విక జ్ఞానము అని తెలుసుకొనుము. ఓం నమ శివాయ చ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అష్టాదశోధ్యాయం మోక్ష సన్యాస యోగం 20 వరకు తెలిపినాము. మరల 21 నుండి ప్రారంభించబడను. ఓం నమ శివాయ చ నమ శివాయ.